ప్రపంచంలో ఎక్కువ ప్రజలు సందర్శించే ప్రదేశాల్లో ఈఫిల్ టవర్ ఒకటి. ఈఫిల్ టవర్ చూడాలంటే ప్యారిస్కి వెళ్లాల్సిందే. కానీ అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం అలాంటి ఈఫిల్ టవర్స్ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో హన్మకొండలోని మనం ఇప్పుడు చూడవచ్చు. గ్రేటర్ వరంగల్ నగరం సుందరీకరణ స్మార్ట్ సిటీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అమృత పథకం నిధులతో పంతొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో హన్మకొండలో ఈఫిల్ టవర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో బాలసముద్రంలో నిర్మించారు. ఈఫిల్ టవర్ మాదిరిగానే ముప్పై ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ టవర్ను నిర్మించారు. సందర్శకులు ఈఫిల్ టవర్ దగ్గరికి వచ్చి ఈ టవర్ను చూసి ప్యారిస్లో ఈఫిల్ టవర్ని చూసామా అనే అనుభూతిని పొందుతున్నారు. ఈ టవర్ను చూడడానికి Warangal railway station, Warangal bus station, Kazipet railway station నుంచి నేరుగా హన్మకొండ పబ్లిక్ గార్డెన్, అంబేద్కర్ విగ్రహం జంక్షన్ దగ్గర నుండి వాకబుల్ డిస్టెన్స్లో బాలసముద్రం ఏరియాలో నిర్మించిన ప్రాంతానికి చేరుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, మీరు వరంగల్ హన్మకొండ కాజీపేటకు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాన్ని వీక్షించవచ్చు.
ఫస్ట్ టైం కదా, చాలా బాగుంది. అంత దూరం వెళ్ళి చూడలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మంచిగా చూసి ఫోటోలు దిగొచ్చు. మనం కడుతున్నారు కానీ ఏదో అనుకున్నాను, ఇవాళ చూశాను, చాలా బాగుంది. Thank you.
మా అక్క చెప్తే నేను నమ్మలే, వచ్చి చూస్తే హ్యాపీ అనిపించింది. అందుకే ఫొటోస్ తీసుకున్నామని. అవి ఎక్కడా చూడలే, టీవీలో ఇలా చూడడమే, రియల్గా వెళ్ళి చూడలేము మేము. ఇక్కడ Paris ఉండేది.
paris.
సో రియల్గా చూడడం చాలా హ్యాపీగా ఉంది.